మనం ఏదైనా మార్గం చేద్దాం. ఆయన అయితే ఆ రోజు నేను పెట్టుకుంటాను అని అన్నాడు, చెప్పాడా? ఇస్తాను. అంటే ఇదే బలం లేవు, కూర్చున్నాను. అవి పోయినాయి. కింద తయారు చేసి పెట్టేస్తే మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి.
మీరు కొద్దిగా పక్కకు జరిగితే ఫోటో తీసుకుంటాం.
అది ఇది కంప్లీట్. సరే, చూడలేదు. ఓకే కొట్టనా ఉంటా. ఏమో చాలు చాలు, నువ్వు కూర్చోకొట్టు.
మీరే
ఇదే ఈయన మా రిటైర్డ్ టీచర్, హెడ్ మాస్టర్.
ఈయన 8th ward manager నుంచి రిటైర్డ్ అయ్యారు. 16 ప్లాట్స్.
ఉన్నాయా? డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? లైట్లు వెలుగుతున్నాయా? ఏడుంది లైట్? లైట్లే లేవు. ఓ స్ట్రీట్ లైట్స్ బాగలేవు. సమస్యలు ఏం లేవు కదా? ఓకే నాయన. ఎవరు పెట్టేయటం లేదా? కొండవాళ్ళ మాలేదు లేడే, మాట్లాడు. వాళ్ళకు ఉందని కూడా నెమ్మదిగా కనిపించావనుకో కొట్టేస్తా, స్కూల్కే పోవాలి. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏమున్నాయి సమస్యలు? డ్రైనేజ్ కట్టాలి. వినోద్ ఇప్పుడు దాంట్లో పెట్టేసి, ఇప్పుడు దాంట్లో పెట్టండి. ఈ నాలుగేళ్ళకి అది మీ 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 అన్ని పగల కొడతారు, పగల కొడితే మళ్ళీ మీరు కట్టుకోవాలి. ఓకే, ఈ నాలుగేళ్ళకి డ్రైనేజ్ పెట్టేసి ఇప్పుడు ఈ వార్డులో రెండే మనకు కనిపించింది. అక్కడ స్లోప్ ఒకటి, అక్కడ కల్వర్ట్ డ్యామేజ్.
తీసుకున్నాను.
దో మీరు జరిగితే
ఇంకా వెనక జరగాల.
కమిషనర్ గారు.
ఈ బిందుని వాళ్ళు చెప్పాల్సింది.
పెన్షన్ వస్తుంది.
రాజా.
పిల్లలు
మీ పరిపాలన
బాగానే.
ఫోన్ చేస్తే తెల్లారి చనిపోయింది.
అంటే అప్పటికే బీపీ మీద స్ట్రోక్ వచ్చింది.
వచ్చింది ఇంటికి నువ్వు ఫోన్ చేసి.
1978వ సంవత్సరంలో వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కలికి యానాదిరెడ్డి గారు, గొట్టిపాటి కొండపనాయుడు గారు కలిసి సమిష్టంగా ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో ఫారెస్ట్ ల్యాండ్ డిఫారెస్ట్ చేసి 2048 సర్వే నెంబర్ ద్వారా చాలా భూములన్నింటినీ కూడా ఈ రోజున ఆ రోజున మార్కెట్ వాల్యూ 7 రూపాయల లెక్కన, అంకణానికి 7 రూపాయల లెక్కన కట్టించుకొని ఆ రోజున వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే కాలక్రమేణా వచ్చినటువంటి మార్పులు, కోర్టు ఉత్తర్వులు, వచ్చినటువంటి అధికారుల యొక్క సమన్వయ లోపం, ప్రజల్లో అవేర్నెస్ లేని కారణాన వీటన్నిటిని కూడా కొంత భాగం మాత్రం ఫ్రీహోల్డ్ ప్రాపర్టీ కింద పడింది, కొంత ప్రాంతం 22A కింద పడింది, అంటే ప్రభుత్వ భూమిగానే ఉంది. ఎందుకంటే ఇది డైక్లాండ్లో ఫారెస్ట్ ల్యాండ్గా ఉంది కాబట్టి 2012లో మామూలుగా సిస్టమ్కి ఎక్కించేటప్పుడు లేదా కోర్టు ఆర్డర్లు ఉన్న కారణాన ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాల వల్ల ఈ సర్వే నెంబర్ వేసి అసైన్మెంట్ భూములకు కూడా ఇక్కడున్న సర్వే నెంబర్ వేసి అసైన్మెంట్ భూములు కూడా రిజిస్టర్ అయిన కారణాల వల్ల అధికారులు తప్పిదనం కంటే కూడా ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు తొందరపాటు చర్యల వల్ల అమ్ముకునే డల్లార్ల మోసాల వల్ల ఇక్కడ చాలా ఇబ్బందుల కారణాల ప్రభుత్వం ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆనాడు ప్రభుత్వం దీన్ని అన్నింటినీ కూడా 22A కింద పెట్టి నిషేధించిన భూములుగా చేయడం కూడా జరిగింది. అయితే నేను ఎమ్మెల్యే అయిన కాడి నుంచి చాలామంది నాకు వీటికి సంబంధించిన అర్జీలు ఇవ్వడం చూడడం జరిగింది. వాళ్ళ విజ్ఞాపనలు కూడా మేము తీసుకున్నాం. ఇక్కడ ఈ రోజున ఎంఆర్ఓ గారు కూడా శ్రావణ్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు అధికారులు నిరంతరం కూడా మన కోసం, మన అభ్యున్నతి కోసం వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. అందుకని అతి తొందరలోనే ఇంకా ఇప్పుడు 150 ఎకరాలు ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీ చేయడం జరిగింది. ఇంకా 150 ఎకరాలను ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీ చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. కరెంటు తీగల కింద నిషేధించిన స్థలాల్లో కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు, పార్కులు ఆక్రమించి ఇల్లు కట్టుకొని ఉన్నారు. వీటన్నిటి ప్రజల్ని ఇబ్బంది చేయకుండా చూడాల్సిన అవసరం ఉంది. అట్ the same time వీటన్నిటిని రిస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అతి తొందరలో 22A నుంచి తొలగించి ఏ ఒక్కరి వ్యక్తులకు కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటున్నా. దాని మీద కూడా ఇప్పటికే నివేదికలు కలెక్టర్ ఎంఆర్ఓ గారు పంపించడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మళ్ళీ నివేదికలకు సంబంధించిన అదనపు రిపోర్టులు అడుగుతూ ఉన్నారు. వీటన్నిటిని పరిష్కరించి అతి తొందరలో ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.